Hi friends, ఈ వీడియోలో సిల్క్ లైనింగ్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ blouse స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక blouse లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్లో చిన్న చిన్న డిఫెక్ట్స్ని కరెక్ట్ చేసుకుంటూ perfect fitting వచ్చేలా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి, అలాగే బ్యాక్ నెక్ డీప్గా ఉండి అలాగే షోల్డర్ చిన్నదిగా ఉన్నప్పుడు షోల్డర్ డ్రాప్ అవ్వకుండా ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రాకుండా, అలాగే ఒక సిస్టర్ కామెంట్ చేశారు ఫ్రంట్ పార్ట్లో ఈ హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ చిన్నదిగా రావాలి అంటే ఎలా బ్లౌజ్ని కట్ చేయాలి, అలాగే ఫ్రంట్ పార్ట్లో నెక్ బ్రాడ్గా ఉండి అలాగే డీప్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఎలాంటి టిప్స్ని పాటించాలి, అలాగే చిన్న సైజ్ blouse అయినా కూడా మనకి బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి, అలాగే blouse ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి. నెక్స్ట్ సిల్క్ లైనింగ్ బ్లౌజ్లో ఒరిజినల్ క్లాత్ అనేది క్రాస్గా వచ్చిందనమాట. అలా క్రాస్గా వచ్చినప్పుడు కూడా మనం బ్లౌజ్ని ఏ మెథడ్లో కట్ చేసుకోవాలి అనేది డీటెయిల్డ్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. blouse స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక blouse లుక్ అయితే ఇలా ఉంది, ఒకసారి మీరు చూసేయండి ఫ్రెండ్స్. మనకి blouse రైట్ సైడ్ మనం ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. చూసారా, ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ క్లాత్ అనేది కరెక్ట్గా ఇవ్వాలి. ఎంత చిన్న సైజ్ blouse అయినా కూడా బ్లౌజ్ని ఈ విధంగా ప్లేస్ చేసినప్పుడు ఫోర్ లేయర్స్ ఈక్వల్గా రావాలి. shorthands ని కట్ చేసేటప్పుడు ఎత్తినట్టు రావాలా లేదంటే కరెక్ట్గా హ్యాండ్ రావాలా, నెక్స్ట్ shorthands ని కట్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ని పాటించాలి అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. చూసారా, ఇక్కడ ఒరిజినల్ క్లాత్ అనేది ఇలా క్రాస్గా వచ్చింది. మనకి క్లాత్ ఇలా క్రాస్గా వచ్చినప్పుడు బ్లౌజ్ని ఏ మెథడ్లో కట్ చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఈ బ్లౌజ్ని మెజర్మెంట్ బ్లౌజ్ని బేస్ చేసుకుని కట్ చేస్తున్నాను. మనకి మెజర్మెంట్ blouse ఫ్రంట్ పార్ట్లో స్ట్రైట్ కట్ అయినా క్రాస్ కట్ అయినా ఎలా వచ్చినా కూడా మనం కట్ చేసేది cross cut blouse కాబట్టి ఏ మెథడ్లో కట్ చేయాలి అనేది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బ్లౌజ్ని మెజర్మెంట్ బ్లౌజ్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు మనకి చెస్ట్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇలా blouse మనకి front side straight cut blouse అనమాట. ఇలా స్ట్రైట్ కట్ blouse వచ్చినా కూడా మనం క్రాస్ కట్ బ్లౌజ్ని మనం ఏ మెథడ్లో, ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ కట్ కానీ మనం ఇక్కడ ఇచ్చిన blouse స్ట్రైట్ కట్ అయినా కూడా మన మెథడ్లో క్రాస్ కట్ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది కూడా ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు చెప్తాను. చూసారా, ఇలా blouse వచ్చిందనమాట. ఈ బ్లౌజ్ని బేస్ చేసుకుని మనం క్రాస్ కట్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేయాలో ఇప్పుడు చూద్దాం. మనకి బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు చెస్ట్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. చూసారా, ఇలా కరెక్ట్గా షోల్డర్స్ని ప్లేస్ చేసుకోవాలి. చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ ఈ విధంగా ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకోవాలన్నమాట. ఇలా ప్లేస్ చేసి చెక్ చేసినప్పుడు చెస్ట్ లూజ్ ఎగ్జాక్ట్గా పంతొమ్మిది ఇంచులు వచ్చింది. చూసారా, ఇక్కడ ఈ పంతొమ్మిది ఇంచులు డబల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి టేప్ని ఈ విధంగా ప్లేస్ చేసినప్పుడు ఎగ్జాక్ట్గా మనకి తొమ్మిదిన్నర ఇంచెస్ అనేది వచ్చిందనమాట. ఇది చెస్ట్ లూజ్. చెస్ట్ లూజ్ ఇక్కడ ఫ్రంట్ ఓపెన్ blouse కాబట్టి బ్యాక్ సైడ్ ఇలా ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ని కట్ చేయడానికి ఎయిటీ సెంటీమీటర్స్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. షార్ట్ హ్యాండ్ కాబట్టి ఓపెన్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. క్రింది వైపున స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని ఇక్కడ టూ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా కట్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ తొమ్మిదిన్నర ఇంచులు కదా, ఫోల్డింగ్ సైడ్ నుంచి తొమ్మిదిన్నర ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఒక్క దగ్గర కాకుండా ఇలా అక్కడక్కడ మార్క్ చేసుకోవాలి. చూసారా ఇలా. నెక్స్ట్ ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ టూ మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలన్నమాట. ఇలా మనం మార్కింగ్ చేసుకున్న విధంగా టూ మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మనకి బ్లౌజ్ లాంగ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ మాత్రమే చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి క్రింది వైపుకి ఈ విధంగా బ్లౌజ్ని ప్లేస్ చేసుకుని టేప్ని ఎగ్జాక్ట్గా షోల్డర్ దగ్గర నుంచి ఈ క్రింది వైపుకి ఈ విధంగా ప్లేస్ చేసుకుని చెక్ చేసుకోవాలి. చూసారా, నాకైతే ఎగ్జాక్ట్గా పన్నెండున్నర ఇంచెస్ అనేది వచ్చిందనమాట. ఇది బ్లౌజ్ లాంగ్. ఖర్చు కోసం వన్ ఇంచ్ అయినా తీసుకోండి, ముప్పావు ఇంచ్ అయినా తీసుకోండి. మీరు స్టిచ్చింగ్లో ఎంత ఖర్చునైతే యూస్ చేస్తారో సేమ్ అదే ఖర్చుని ఇక్కడ తీసుకోవాలి. నేనైతే క్రింది వైపున పాదం ఇంచుని, పై వైపున పాదం ఇంచు, టోటల్గా ముప్పావు ఇంచుని ఎక్స్ట్రాగా ఖర్చు తీసుకుంటున్నాను. ఇక్కడ మీ ఇష్టం, వన్ ఇంచ్ కావాలంటే వన్ ఇంచ్ తీసుకోండి. ఇక్కడ ఖర్చు ఎంతైతే తీసుకుంటారో అదే ఖర్చుని మనం స్టిచ్చింగ్లో యూస్ చేసుకోవాలన్నమాట. ఇలా వచ్చిన మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. మన మెథడ్లో ఇక్కడ చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని షోల్డర్ని అయితే మార్క్ చేస్తాను. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ తొమ్మిదిన్నర ఇంచెస్ కాబట్టి మన మెథడ్లో చెస్ట్ లూజ్ ఎనిమిది ఇంచుల నుంచి తొమ్మిది ముప్పావు ఇంచెస్ వరకు ఉంటే షోల్డర్ ఫైవ్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఏ మాత్రం షోల్డర్ని ఎక్కువ తీసుకున్నాము అంటే షోల్డర్ డ్రాప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎగ్జాక్ట్గా ఫైవ్ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం లోపలి వైపుకి ఇలా ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ స్ట్రిప్ ఎగ్జాక్ట్గా one point seven five inches ఉందన్నమాట. సేమ్ మెజర్మెంట్ని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని టేప్ని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా చెక్ చేసుకుంటే నాకైతే ఎగ్జాక్ట్గా ఎయిట్ ఇంచెస్ ఉంది. చూసారా, ఇలా ఎయిట్ ఇంచెస్కి మనం ఆర్మ్ హోల్ లూజ్ మ్యాచ్ అయ్యే విధంగా మనం కటింగ్ అనేది చేయాలన్నమాట. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ను కూడా చెక్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మిడిల్లోకి ఈ విధంగా నోట్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ డీప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ డీప్ ఎంత ఉందో సేమ్ మార్కింగ్ని క్రింది వైపుకి కూడా మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా బాక్స్ షేప్లో నెక్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఈ బాక్స్లోనే మనకి ఏ నెక్ షేప్ కావాలంటే ఆ నెక్ని అయితే డ్రా చేసుకోవాలి. కొంచెం బ్రాడ్ కావాలి అంటే ఇక్కడ ఈ బాక్స్ కంటే కొంచెం బ్రాడ్ ఇవ్వాలి. లేదు ఆల్రెడీ బ్రాడ్ ఉంది కదా అనుకుంటే లీవ్ చేసేయచ్చు అనమాట. నేనైతే ఒక హాఫ్ ఇంచ్కి కొంచెం బ్రాడ్ వచ్చేలా బ్రాకెట్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. ఇక్కడ మీకు ఇంకా బ్రాడ్ కావాలి అని అంటే ముప్పావు ఇంచ్ కానీ వన్ ఇంచ్ వరకు కూడా బ్రాడ్ తీసుకోవచ్చు. పై వైపున షోల్డర్ దగ్గర మాత్రం ఏ మాత్రం అటు ఇటు జరపకూడదు అనమాట. క్రింది వైపున మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ డౌన్ ఎగ్జాక్ట్గా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేశాను అనమాట. ఇటు సైడు షోల్డర్ ఫైవ్ ఇంచెస్కి, arm hole down five and half ఇంచెస్కి మార్క్ చేసుకొని ఎల్ షేప్లో ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఈ కార్నర్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పై వైపుకి ఇలా కార్నర్లో ప్లేస్ చేసుకొని టేప్ని ఎగ్జాక్ట్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మాత్రమే మార్క్ చేసుకోవాలి. ఏ మాత్రం కొంచెం క్రిందికి one point two five inches కానీ వన్ ఇంచెస్కి మార్క్ చేశారు అంటే ఆర్మ్ హోల్ దగ్గర టైట్గా పట్టినట్టు వస్తుందన్నమాట. టైట్ అయిపోతుంది blouse. అలా ఉండకూడదు, ఫ్రీగా ఉండాలి అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసుకున్న విధంగా ఇలా డ్రా చేసుకున్నాం కదా, ఆర్మ్ హోల్ కర్వ్ని చెక్ చేసుకోవాలి. మనం చెక్ చేసినప్పుడు మనకి ఆర్మ్ హోల్ కర్వ్ లూజ్ ఎంత అయితే వస్తుందో సేమ్ అదే మార్కింగ్ రావాలన్నమాట. ఇక్కడ ఏ మాత్రం కొంచెం ఎక్కువ వచ్చింది అని అంటే ఇలా పై వైపుకి ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ పై వైపున లీవ్ చేసేయాలన్నమాట. ఖర్చు కోసం కొంచెం లీవ్ చేసేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా చెక్ చేసినప్పుడు ఎగ్జాక్ట్గా నాకు ఎయిట్ పాయింట్ ఒక్క పాయింట్ ఎక్స్ట్రా వచ్చింది. ఇలా వస్తే పర్వాలేదన్నమాట, ఒక్క పాయింటే కదా, అంత ఇబ్బంది ఉండదు. కానీ ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది అని అంటే మరీ లూజ్ ఎక్కువ అయిపోతుంది, ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ వస్తాయన్నమాట. చూసారా, ఇలా చెక్ చేసుకుంటే నాకు ఎగ్జాక్ట్గా ఎయిట్ ఇంచెస్ ఉంది. ఇక్కడ ఆర్మ్ హోల్ కర్వ్ని చెక్ చేసుకుంటే ఎయిట్ పాయింట్ ఒక్క పాయింట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇబ్బంది ఏమీ ఉండదు, సరిపోతుంది. నెక్స్ట్ ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. మీకు నీట్గా అర్థమవడం కోసం మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఒక్క పాయింట్ ఎక్కువ ఉంది, నెగ్లిజిబుల్, అదేమి పెద్ద ప్రాబ్లం ఏమీ ఉండదు, కొంచెం ఫ్రీగా ఉంటుందన్నమాట blouse వేసుకున్నప్పుడు. మార్కింగ్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ షోల్డర్ దగ్గర మాత్రం ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. మీకు బ్రాడ్ కావాలి అని అంటే క్రింది వైపున మాత్రమే మనం కొంచెం బ్రాడ్ ఇవ్వాలన్నమాట. పై వైపున నెక్ విడ్త్ దగ్గర కానీ షోల్డర్ దగ్గర కానీ అస్సలు మనం మార్కింగ్ అనేది అటు ఇటు మూవ్ చేయకూడదు అనమాట. ఈ విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకుంటే మనకి సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఒక సైడు బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, సెకండ్ సైడు స్లీవ్స్ పార్ట్ని కట్ చేయాలి. స్లీవ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఫోర్ ఫోల్డింగ్స్ మీద క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ క్రాసెస్ ఏమైనా ఉన్నాయా చెక్ చేసుకొని నీట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకున్న తర్వాత ఒకవేళ క్రాసెస్ ఉన్నాయి అని అనిపిస్తే ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా క్రాస్ని కట్ చేసుకోవాలన్నమాట. లేదంటే హ్యాండ్ అనేది కొంచెం క్రాస్గా వస్తుంది కాబట్టి ఇక్కడ నాకు కొంచెం క్రాస్ ఉంది అనిపిస్తుంది. అలాంటప్పుడు ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని క్రాస్ని మనం కరెక్ట్ చేసుకోవాలన్నమాట. చూసారా, కొంచెం క్రాస్ ఉంది. ఈ క్రాస్ని కట్ చేసుకొని నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేద్దాం. ఇక్కడ నేను షార్ట్ హ్యాండ్ని కట్ చేస్తున్నాను కాబట్టి షార్ట్ హ్యాండ్ని కట్ చేసేటప్పుడు కొన్ని టిప్స్ అయితే పాటించండి ఫ్రెండ్స్. మీకు షార్ట్ హ్యాండ్స్ని మనం కట్ చేసేటప్పుడు హ్యాండ్ పైకి లేచినట్టుగా కావాలి, లేదు క్రిందికి కరెక్ట్గా టైట్గా కావాలి అంటే ఎలా కట్ చేయాలి అనేది నేను ఇప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే షార్ట్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు హ్యాండ్ డౌన్ ఎలా తీసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ హ్యాండ్ లాంగ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. చూసారా, ఫోర్ ఇంచెస్ హ్యాండ్ లాంగ్ ఉంది. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ని చెక్ చేసేటప్పుడు నీట్గా ఇలా క్రింది వైపున ప్లేస్ చేసి, అంటే ఫ్లోర్ మీద ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ సిక్స్ ఇంచెస్ ఉంది చూసారా. ఇక్కడ ఈ బ్లౌజ్కి piping ని స్టిచ్ వేస్తున్నాను కాబట్టి క్రింది వైపున హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లాంగ్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ కదా, పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. టోటల్గా ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి ఖర్చుతో సహా. ఇంకొక మార్కింగ్ కూడా సేమ్ ఫైవ్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా లైన్ని డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ హ్యాండ్ డౌన్ని మార్క్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా ఇక్కడ ఫైవ్ ఇంచెస్ ఉంది కదా, హాఫ్కి ఫోల్డ్ చేసి ఈ విధంగా టేప్ని ప్లేస్ చేసుకోవాలన్నమాట. అంటే ఫైవ్ ఇంచెస్లో half two and half inches, two and half ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే హ్యాండ్ డౌన్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ కదా, ఖర్చు కోసం one and half inch extra తీసుకోవాలి. మీకు హ్యాండ్ ఇలా షార్ట్ హ్యాండ్ని కట్ చేసేటప్పుడు పైకి లేచినట్టుగా కావాలి అని అనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ లూజ్ ఇచ్చారు అంటే మనకి ఇలా షార్ట్ హ్యాండ్ వేసుకున్నప్పుడు పైకి లేచినట్టుగా వస్తుంది. కాదు నాకు అలా వద్దు, కరెక్ట్గా మనకి హ్యాండ్ కరెక్ట్గా రావాలి అని అంటే ఎగ్జాక్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలన్నమాట, అంతే, ఇంకేమీ లేదు. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ని మార్క్ చేసేటప్పుడు ఈ షోల్డర్ స్ట్రిప్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి పై వైపున మార్క్ చేసుకొని ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని యూస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ పాయింట్ ఎగ్జాక్ట్గా మనకి ఎయిట్ ఇంచెస్ కదా, హ్యాండ్ కర్వ్ దగ్గర ఒక పావు ఇంచు తగ్గించేసి ఏడు ముప్పావు ఇంచెస్కి హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఎందుకంటే హ్యాండ్కి కొంచెం సాగే నేచర్ ఉంటుంది కర్వ్ షేప్కి, కాబట్టి ఒక పావు ఇంచు తగ్గిస్తే సరిపోతుంది. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్కి ఫ్రంట్ సైడ్ టైట్గా పట్టినట్టు లేకుండా పర్ఫెక్ట్గా రావాలి అంటే లోతుని ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి, అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకొని ఇలా కొంచెం కరెక్ట్గా కొంచెం క్రాస్ వచ్చేలా మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా లోతుని కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా లోతుని కట్ చేసుకున్నాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రంట్ సైడ్ వ్రింకిల్స్ రాకుండా అలాగే టైట్గా పట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట.
ఇలా మనం హ్యాండ్స్ పార్ట్ని మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్, స్లీవ్స్ పార్ట్ని కటింగ్ కంప్లీట్ చేసాం కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడం కోసం చూసారా, ఇది స్ట్రైట్ కట్ blouse, అలాగే క్రింది వైపున షేప్ బెల్ట్ లేదనమాట. ఇలా స్ట్రైట్ కట్ blouse వచ్చినప్పుడు మనం front part cross cut with shape బెల్ట్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో ఇప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనకి cross cut blouse కాబట్టి బ్యాక్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ మనకు వచ్చిన measurement blouse straight cut with four dots blouse. Next మనం కట్ చేసే blouse cross cut with three dot blouse అనమాట. అంటే షేప్ బెల్ట్ blouse అనమాట. ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ వస్తుంది. మనకి స్ట్రైట్ కట్ blouse వచ్చినా కూడా మనం క్రాస్ కట్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్ క్రాస్ కట్ కాబట్టి బ్యాక్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసుకుని చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్ మాత్రం ఇక్కడ బ్యాక్ పార్ట్ నెక్ ఎక్కువ డీప్ ఉంటుంది కదా, ఫ్రంట్ నెక్ ఇంత డీప్ ఉండదు, అంటే కొంచెం పైకి ఉంటుంది కాబట్టి ఈ నెక్ దగ్గర మాత్రం ఎగ్జాక్ట్ నెక్ విడ్త్ని మార్క్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఇక్కడ నెక్ విడ్త్ ఎంత ఉందో సేమ్ అదే నెక్ విడ్త్ని మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ ఫ్రంట్ నెక్ దగ్గర ఇలా కొంచెం మనం కర్వ్ షేప్లో అంటే కొంచెం పాట్ నెక్ షేప్లో డ్రా చేసాం కాబట్టి ఎగ్జాక్ట్గా ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ ఎక్కువ ఉంది కదా, ఫ్రంట్ నెక్ ఇలా కొంచెం పై వైపుకి మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నెక్ విడ్త్ ఎంత ఉందో సేమ్ అదే మార్కింగ్ని పై వైపుకి మార్క్ చేసుకోవాలి. లేదంటే ఈ ఫ్రంట్ పార్ట్ల నెక్ అనేది కొంచెం బ్రాడ్ అయిపోతుంది అనమాట. ఇలా బ్రాడ్ రాకూడదు అని అంటే ఎగ్జాక్ట్గా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి టక్స్ పాయింట్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్స్ అన్నిటిని నీట్గా కలుపుకోవాలి. ఇవన్నీ మీకు నీట్గా అర్థం అవడం కోసమే అన్నమాట. నెక్స్ట్ మెజర్మెంట్ blouse నడుము లూజు లేదా వేస్ట్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ చెక్ చేసేటప్పుడు కాజా బెల్ట్ని లీవ్ చేసేయాలి, హుక్స్ బెల్ట్ని మాత్రం ఉంచుకోవాలి. ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి కాజా బెల్ట్ని లీవ్ చేసేసి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసినప్పుడు ఎగ్జాక్ట్గా నాకు ముప్పై ఇంచులు ఉందన్నమాట. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి ముప్పై తొమ్మిది ఇంచులు కదా, ముప్పై తొమ్మిది ఇంచుల blouse ఇది. ముప్పై తొమ్మిది ఇంచుల చెస్ట్ లూజ్కి మనకి నడుము లూజ్ ముప్పై ఇంచులు ఉంది, అంటే తొమ్మిది ఇంచులు డిఫరెన్స్ ఉంది. కాబట్టి ఇక్కడ ఎక్స్ట్రా లూజ్ తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. అంటే ఖర్చు సైడు మనకి ఎక్స్ట్రా లూజ్ అవసరం లేదు, ఎందుకంటే డాట్స్లోకి వస్తుంది. అలాగే మనకి తొమ్మిది ఇంచుల ఖర్చు అనేది ఉంది కాబట్టి, ఎందుకంటే మనం చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్ దగ్గర లైన్ని డ్రా చేసాం కాబట్టి తొమ్మిది ఇంచుల ఖర్చు ఉంది కాబట్టి నడుము లూజ్ దగ్గర ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేస్తే నాకు ఎగ్జాక్ట్గా ఏడు పావు ఇంచెస్ ఉందన్నమాట.
ఇక్కడ నెక్ డీప్ కొంచెం ఎక్కువ ఉంది అని అంటే మనకి hooks belt and kaja belt అనేది కొంచెమే వస్తుంది. అంటే హైట్ అనేది మీకు hooks belt kaja belt height కొంచెమే కావాలి అని అనుకుంటే నెక్ డీప్ అనేది ఎక్కువ ఉంచుకుంటే సరిపోతుంది. నెక్ డీప్ ఎక్కువ ఇచ్చాము అంటే హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ చిన్నదిగా వస్తుంది. మీకు neck deep six inches six and half inches ఇచ్చారు అంటే హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ అనేది హైట్ అనేది కొంచెం పెద్దదిగా వస్తుంది అనమాట. ఇక్కడ స్టార్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. ఇక్కడ ఎగ్జాక్ట్గా ఏడు పావు ఇంచెస్కి నెక్ డీప్ని మార్క్ చేసుకున్నాను కదా, పై వైపుకి వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా కొంచెం బ్రాడ్ వచ్చేలా ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను అనమాట. ఇలా బ్రాడ్తో ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా స్టార్ నెక్ షేప్ని అయితే డ్రా చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఇలా ఒక హాఫ్ ఇంచ్కి లోతుని కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా లోతుని డ్రా చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో వ్రింకిల్స్ అనేది అస్సలు రావన్నమాట. నెక్స్ట్ క్రింది వైపున టూ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ are chest ఎక్కువగా ఉంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. చెస్ట్ మీడియంగా ఉన్న అలాగే తక్కువగా ఉన్నప్పుడు క్రింది వైపుకి టూ ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ నెక్ క్రింది వైపు నుంచి రెండు ముప్పావు ఇంచెస్కి ఇలా ఫ్రంట్ సైడ్ మార్కింగ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఖర్చు కోసం వన్ ఇంచ్ని మార్క్ చేశాను. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఎగ్జాక్ట్గా నేను ట్వెల్వ్ ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ డీప్ని అయితే మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఫ్రంట్ పార్ట్ని అయితే మార్క్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఫోర్ ఇంచెస్కి ఫ్రంట్ సైడ్ నుంచి ఈ డాట్ని అయితే మార్క్ చేసుకున్నాను. ఫ్రంట్ సైడ్ ఫోర్త్ డాట్ కావాలి అని అనుకుంటే ఈ క్రింది వైపున కొంచెం మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే త్రీ డాట్స్తో బ్లౌజ్ని కట్ చేస్తున్నాను కాబట్టి ఎగ్జాక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ మనకి షేప్ బెల్ట్ ఈ విధంగా నోట్ చేసుకోవాలి. నోట్ చేసుకొని ఇక్కడ గ్యాప్ ఉంది చూసారా, ఈ గ్యాప్లో ఈ త్రీ ప్లేసెస్లో ఎంత ఉందో చెక్ చేసుకొని ఇక్కడ వచ్చిన మార్కింగ్కి ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ షేప్ బెల్ట్ని పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేస్తున్నారు అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయమన్నారు. ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత క్రింది వైపున ఇలా ఈ త్రీ ప్లేసెస్లో చెక్ చేసుకోవాలి. ఫస్ట్, అలాగే లాస్ట్లో, నెక్స్ట్ మిడిల్లో నోట్ చేసుకొని ఇక్కడ వచ్చిన మెజర్మెంట్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని మనం ఇలా క్రాస్గా షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ క్లాత్ క్రింది వైపున షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది, బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ వస్తుందన్నమాట. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ షేప్ బెల్ట్ని ఇలా ఈ త్రీ ప్లేసెస్లో చెక్ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ షేప్ బెల్ట్ని మార్క్ చేసేటప్పుడు ఈ క్రింది వైపున టూ లేయర్స్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని మార్కింగ్ చేసుకోవాలన్నమాట. క్రింది వైపున స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. మనకి చెస్ట్ లూజ్ ఇక్కడ తొమ్మిదిన్నర ఇంచెస్ కదా, ఎగ్జాక్ట్గా తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలన్నమాట. అంటే ఖర్చు అవసరం లేదు షేప్ బెల్ట్కి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మిడిల్లో డాట్ని స్టిచ్ వేసిన తర్వాత ఈ షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది అనమాట.
ఎగ్జాక్ట్గా ఇక్కడ నైన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని మిడిల్లో కూడా ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో నాకు టూ ఇంచెస్ ఉంది. టూ ఇంచెస్కి ఎగ్జాక్ట్గా టూ ఇంచెస్ ఒక్క పాయింట్ ఎక్స్ట్రా ఉందన్నమాట. ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా, త్రీ ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్స్ట్రాతో ఫస్ట్ ప్లేస్లో మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మిడిల్ ప్లేస్లో నోట్ చేసినప్పుడు వన్ ఇంచ్ ఉంది. వన్ ఇంచ్కి ఇంకొక వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి, టూ ఇంచెస్. థర్డ్ ప్లేస్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది కాబట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ త్రీ ప్లేసెస్లో మార్క్ చేశాను కదా, ఈ త్రీ మార్కింగ్స్ని ఇలా కొంచెం క్రాస్ వచ్చేలా షేప్ బెల్ట్ని అయితే ఇలా నోట్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయాలన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసాము అంటే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఈ ఫ్రంట్ పార్ట్ త్రీ డాట్స్ క్రింది వైపున షేప్ బెల్ట్ అనేది నీట్గా ఫిక్స్ అయిపోతుంది అనమాట. ఇక్కడ మనం ఎంత ఖర్చునైతే ఇస్తున్నామో అదే ఖర్చుని స్టిచ్చింగ్లో యూస్ చేసుకోవాలి. ఏ మాత్రం మీరు ఖర్చులు ఎక్కువ తీసుకున్నా తక్కువ తీసుకున్నా బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ క్రిందికైనా వస్తుంది లేదా పైకైనా వెళ్ళిపోతుంది. ఖర్చులు కరెక్ట్గా తీసుకోవడమే చాలా ఇంపార్టెంట్. కటింగ్ చేయడం ఒక్కటే కాదు ఫ్రెండ్స్, స్టిచ్చింగ్లో కూడా చాలా టిప్స్ ఉంటాయి. కాబట్టి బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు కటింగ్లో మనం ఎంత ఖర్చులైతే ఇస్తారో అదే ఖర్చులు తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ ఈ కస్టమర్కి తగినట్టుగా డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలో చూద్దాం. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో డాట్స్ని మార్కింగ్ చేసేటప్పుడు వాళ్ళ ఫ్రంట్ పార్ట్ కప్ సైజుకి తగినట్టుగా డాట్స్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కప్ హైట్ కోసం నేను రెండు ముప్పై ఇంచెస్కి మార్క్ చేశాను. కప్ ఇంక్రీజింగ్ కోసం వన్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేశాను అనమాట ఫస్ట్ డాట్. నెక్స్ట్ సెకండ్ డాట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఫస్ట్ డాట్కి ఇలా మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకోవాలి. అంటే క్లాత్ని ఫోల్డ్ చేసుకొని త్రీ ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా క్రాస్గా పావు ఇంచ్కి మార్క్ చేసుకోవాలి, అంటే స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ మూడు ముప్పావు ఇంచెస్కి ఫస్ట్ డాట్కి క్రాస్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇలా క్రాస్గా లైన్ని డ్రా చేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు పావు ఇంచ్కి క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు వాళ్ళ కప్ సైజ్ are bust సైజుకి తగినట్టుగా డాట్స్ని మార్కింగ్ చేసుకోవాలి. ఈ సైజ్ బ్లౌజ్కి ఇలా మార్క్ చేసాం కదా అని అన్ని బ్లౌజెస్కి ఇలా మార్క్ చేయకూడదు అనమాట. ఫ్రంట్ పార్ట్ కప్ సైజుకి తగినట్టుగా డాట్స్ని మార్కింగ్ చేసుకుంటేనే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ క్రాస్గా ఉన్నా కూడా మనకి ఒరిజినల్ క్లాత్కి ఎటువంటి జాయింట్స్ లేకుండా లైనింగ్ క్లాత్ని బేస్ చేసుకుని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేయాలో ఇప్పుడు చూద్దాం. సెకండ్ సైడ్ ఇలా క్రాస్ ఉంది కదా, క్రాస్ లేకుండా ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద బ్యాక్ పార్ట్ని ఒక సైడ్ ఇలా ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కట్ చేసేటప్పుడు కూడా టూ లేయర్స్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. అలాగే నెక్ దగ్గర అస్సలు క్లాత్ని కట్ చేయకూడదు, ఎందుకంటే ఇది సిల్క్ క్లాత్ కదా. మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని యాడ్ చేసేటప్పుడు క్లాత్ అటు ఇటు మూవ్ అయిపోతుంది కాబట్టి నెక్ దగ్గర మాత్రం అస్సలు కట్ చేయకూడదు అనమాట. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, నెక్స్ట్ సెకండ్ సైడ్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేయాలి. ఇక్కడ shorthands కాబట్టి నాకు ఇక్కడ క్లాత్ సరిపోతుంది, అందువల్ల డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. కానీ ఎల్బో హ్యాండ్స్ని కట్ చేయాలి అని అంటే మనం ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసిన తర్వాత మాత్రమే ఎల్బో హ్యాండ్స్ని అయితే కట్ చేయాలి. ఇక్కడ షార్ట్ హ్యాండ్సే కాబట్టి నాకు ఇక్కడ క్రింది వైపున క్లాత్ ఉంది, గమనించారా? ఒకసారి ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి క్లాత్ సరిపోతుందా లేదా అని. నాకు ఇక్కడ క్లాత్ సరిపోతుంది కాబట్టి ఇక్కడ ప్లేస్ చేశాను. సపోజ్ ఇలా ప్లేస్ చేసినప్పుడు అంటే ఎల్బో హ్యాండ్స్ కట్ చేసాము, క్లాత్ సరిపోదు అన్నప్పుడు హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయకూడదు. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకొని నెక్స్ట్ క్లాత్ మనకి ఎక్కడైతే సఫిషియెంట్గా సరిపోతుందో అలా క్లాత్ని ఫోల్డ్ చేసి హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయాలన్నమాట. నెక్స్ట్ ఇలా ప్లేస్ చేయాలి. టూ లేయర్స్ అంటే టూ సైడ్స్ క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా ఈ విధంగా మనం నీట్గా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ క్రాస్ ఉంది కాబట్టి నీట్గా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ప్లేస్ చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్లోకి ఈ క్లాత్ వస్తూ ఉందన్నమాట. అలా రాకుండా మనం ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసినప్పుడు కూడా మనకి టూ లేయర్స్ క్లాత్లో అంటే ఫ్రంట్ సైడ్ ఈ టూ లేయర్స్ క్లాత్ క్రింది వైపున కూడా క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా ఫ్రంట్ పార్ట్కి చెక్ చేసుకొని నెక్స్ట్ కట్ చేయాలన్నమాట. ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా ఎగ్జాక్ట్గా ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ సిల్క్ క్లాత్ కాబట్టి ప్రతి దగ్గర చెక్ చేసుకోవాలి. ఏ మాత్రం సెకండ్ సైడ్ క్లాత్ లేదు అని అంటే మనకి స్టిచ్చింగ్లో చాలా ఇబ్బంది అవుతుంది. ఇలా టూ టూ క్లోజ్కి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా back part, front part, sleeves పార్ట్ని కట్ చేసాం కదా. నెక్స్ట్ ఇక్కడ షేప్ బెల్ట్కి ఎగ్జాక్ట్గా క్లాత్ని ప్లేస్ చేసుకుని చెక్ చేసుకోవాలన్నమాట. చూసారా, సెకండ్ సైడ్ కూడా క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే ఉందో అక్కడ నీట్గా ప్లేస్ చేసుకొని చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఇలా క్రాస్గా క్లాత్ వచ్చింది కాబట్టి నేను ఈ బ్లౌజ్కి అయితే ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని ఇక్కడ మిగిలిన ఈ కొంచెం క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్లోనే నేను ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని అయితే స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. చూసారా, ఇలా డబుల్ ఫోల్డ్ క్లాత్ ఉంది కదా అని ఎలా అంటే అలా కట్ చేయకూడదు అనమాట. ఇక్కడ మిగిలిన క్లాత్లోనే మనం థ్రెడ్స్ని కట్ చేయాలి. అలాగే మనకి ఫ్రంట్ పార్ట్లో మనం ఈ షేప్ బెల్ట్ క్లాత్లో ఒక ఇంకొక టూ లేయర్స్ ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు అనమాట. అందువల్ల క్లాత్ ఉంది కదా అని ఎలా అంటే అలా కట్ చేయకుండా క్లాత్ని సేవ్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ శారీ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని నీట్గా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఈ క్లాత్లో నీట్గా ఫోల్డ్ చేసి మనకి షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో అలా ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్లో థ్రెడ్ని తయారు చేసుకోవాలి. అలాగే లత్కన్స్ని కూడా రెడీ చేయాలన్నమాట. కాబట్టి వీలైనంత వరకు క్లాత్ని సేవ్ చేసుకుంటూ కట్ చేయాలన్నమాట. ఇక్కడ క్లాత్ ఇంకా సఫిషియెంట్గా ఉంటే ఇంకొక లేయర్ కూడా షేప్ బెల్ట్కి వేసుకోవచ్చు అనమాట. డార్క్ కలర్ కాబట్టి ఇక్కడ వన్ ఆర్ టూ లేయర్స్ మనం ఈ ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేస్తే కూడా మనకి షేప్ బెల్ట్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. ఇలా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. క్రింది వైపున ఫోల్డింగ్ ఉంది కదా, అక్కడ కూడా ఇలా ఓపెన్ చేసేయాలన్నమాట.
ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్లో మనం థ్రెడ్ని, నెక్స్ట్ లత్కన్స్ని, నెక్స్ట్ షేప్ బెల్ట్కి ఇంకొక లేయర్ని కూడా మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా back part, front part, sleeves part, shape బెల్ట్ని cut చేసాం కదా. నెక్స్ట్ ఈ బ్లౌజ్లో మిగిలిన ఒరిజినల్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ని బేస్ చేసుకుని ఈ బ్లౌజ్ని స్టిచ్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ ఒరిజినల్ క్లాత్లో శారీ క్లాత్ మిగిలింది కదా, ఈ క్లాత్లోనే నేను ప్రొఫెషనల్ స్టైల్లో ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని చాలా నీట్ ఫినిషింగ్ వచ్చేలా బ్లౌజ్ని అయితే స్టిచ్ వేశాను అనమాట. అలాగే ప్రొఫెషనల్ స్టైల్లో ఈ piping ని కూడా స్టిచ్ వేశాను. శారీలో మిగిలిన ఈ కొంచెం క్రాస్ పీస్లోనే నేను బ్లౌజ్కి ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేశాను. చూసారా, బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. బ్యాక్ సైడ్ ఇలా స్టార్ నెక్కి ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేశాను. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. చూసారా, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే స్లీవ్స్ పార్ట్కి కూడా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని ఇలా ప్రొఫెషనల్ స్టైల్లో ఇన్విజిబుల్గా స్టిచ్ వేశాను. నెక్స్ట్ ఇక్కడ శారీలో మిగిలిన క్లాత్ కాబట్టి, అంటే సిల్క్ క్లాత్ కాబట్టి నేను చాలా నీట్ ఫినిషింగ్ రావాలి, అలాగే piping ఇలా నైస్గా వచ్చేలా స్టిచ్ వేశాను అనమాట. లోపలి వైపున ఈ సిల్క్ క్లాత్ అనేది అస్సలు కనిపించకుండా రాంగ్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ ఇన్విజిబుల్గా ఇలా పైపింగ్ని స్టిచ్ వేశాను. ఆర్మ్ హోల్ కర్వ్ చూసారా ఎంత నీట్గా ఉందో. అలాగే ఫ్రంట్ సైడ్ వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా ఇలా నీట్ ఫిట్టింగ్ ఫినిషింగ్ వచ్చేలా స్టిచ్ వేశాను. అలాగే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ వచ్చేలా స్టిచ్ వేశాను. ఇక్కడ పైపింగ్ని, ఇక్కడ నెక్ అనేది స్టార్ నెక్ కాబట్టి స్ట్రెయిట్ పీస్తో ఇలా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని హెమ్మింగ్ మెథడ్లో బ్లౌజ్కి అయితే స్టిచ్ వేశాను. చూసారా, సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే నీట్ ఫినిషింగ్తో బ్లౌజ్ రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇచ్చాను అనమాట. చూసారా, పైపింగ్ని ఇలా నీట్గా స్టిచ్ వేశాను. బ్లౌజ్కి నీట్ ఫినిషింగ్ ఇవ్వడం ఎంత ఇంపార్టెంటో బ్లౌజ్ని వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా వచ్చేలా బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకోవాలి. వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. డాట్స్ని కూడా అలా స్టిచ్ వేసుకోవాలి. బ్లౌజ్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఈక్వల్గా రావాలన్నమాట. సేమ్ మెజర్మెంట్తో ఇంకొక బ్లౌజ్ని కూడా నేను స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఈ బ్లౌజ్ క్లిప్ను కూడా నేను ఈ వీడియోలోనే యాడ్ చేస్తున్నాను. బ్యాక్ సైడ్ అలాగే ఫ్రంట్ సైడ్ ఇలా రౌండ్ నెక్ని అయితే డిజైన్ చేశాను. ఆర్మ్ హోల్ కర్వ్ కానీ ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా డాట్స్ని ఇలా స్టిచ్ వేశాను. అలాగే క్రింది వైపున షేప్ బెల్ట్ ఇలా పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున వచ్చేలా స్టిచ్ వేశాను. చూసారా, బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. బ్లౌజ్ అనేది బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా ఇలా ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.